గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు నాగావళి నదికి వరద పోటెత్తుతోంది. నాగావళి ఉధృతికి పార్వతీపురం మన్యం జిల్లా జియ్యమ్మవలస మండలం బాసింగి నిర్వాసిత గ్రామం ముంపునకు గురైంది. ఇళ్లలోకి పెద్ద ఎత్తున వరద చేరడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. పాఠశాల ప్రాంగణమంతా జలదిగ్బంధమైంది. తోటపల్లి జలాశయం నిర్మాణంలో భాగంగా బాసంగి గ్రామాన్ని రెండు వేల నాలుగులో నిర్వాసిత గ్రామంగా గుర్తించారు. పరిహారం అందకపోవడంతో చాలా మంది ప్రజలు గ్రామాన్ని విడిచి వెళ్లలేదు. ఇళ్ల స్థలాలు కేటాయించినా నిర్మాణానికి నిధులు ఇవ్వకపోవడంతో బాధితులు ఇక్కడే ఉండిపోయారు. నాగావళి నదికి వరద వచ్చినప్పుడల్లా గ్రామం ముంపునకు గురై ఇబ్బందులు పడుతున్నామని గ్రామస్తులు వాపోతున్నారు. బాసంగిలో పర్యటించిన కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి స్థానికులతో మాట్లాడి ఇబ్బందులు తెలుసుకున్నారు. సమస్య పరిష్కరించి బాధితులకు అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు.
రాత్రి మూడు గంటలకు వచ్చిందండి నీరు. సామాన్లు మొత్తం కొట్టుకెళ్ళిపోయినాయండి, ఏమీ లేవు. ఇప్పుడైనా మాకు ఏదో దయచేసి మాకు ఎక్కడో ఒక స్థలం చూపెడతారు, మాకు రావాల్సింది ఎంతో కొంత మాకు అందచేస్తారని కోరుకుంటున్నామండి.
ఇలాగే తొలి ఒకసారి ఇలాగే ముంపు వచ్చింది. అలాగే కొండ సలుగు కూడా వచ్చి మా దీనిలో కొట్టాము, అది ఫోటో కూడా తీసామండి. దాన్ని ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు కూడా పాములు బోల్డు చేరిపోతున్నాయి, మాకు భయం వేస్తుంది. రాత్రి ఒంటి గంట రెండు నుంచి నిద్రలేవు.
ఈ పది పదకొండు ఇల్లులు రాత్రి మునిగిపోయి, ఆ ఇల్లు మునిగిపోతే నిద్రపోతున్న వాళ్ళని మంచాలతో మేము తీసుకొచ్చి సురక్షితమైన ప్రాంతాలకు చేర్చాము. అలాగే వీళ్ళలో కొంతమంది గర్భిణీ స్త్రీలు ఉంటే వాళ్ళని కూడా బయటికి తీసుకొచ్చాం. కానీ ఎమర్జెన్సీ అయితే బయటికి పోవడానికి కూడా మాకు కనీసం రోడ్డు సౌకర్యాలు కూడా లేవు సార్. మా ఊరు రావాలంటే ఎవరైనా రావాలంటే భయపడిపోతుంటారు. వన్ నాట్ ఎయిట్కి కూడా మేము తీసుకెళ్లాలంటే మా వాళ్ళని అక్కడ మంచాలతో తీసుకెళ్లాల్సి వస్తుంది. దయచేసి మా ఈ సమస్యని పంచాయతీ శాఖ మినిస్టర్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారైనా చొరవ తీసుకొని మా గ్రామానికి మంచి పునరావాసం నిర్మించాలని, మాకు అందరికీ కూడా మంచి చేయాలని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం సార్.
ఆ చిన్నపిల్లలకి ఈనాడు చదువు ఇబ్బందిగా ఉంది. అధికారులు కూడా పట్టించుకోవడం లేదు. అధికారులు స్పందించి ఒక దారికి తెస్తారని ఆశిస్తున్నాం.
వీళ్ళు ఎక్కడో ఒక దగ్గర స్థలం ఇచ్చారు, వాళ్ళకి అంగీకారం కాకపోయినప్పటికీ అక్కడ ఇల్లు కట్టుకున్న వాళ్ళకేమో ఇప్పటికి కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఇల్లు కట్టుకుంటే ఇప్పటికీ కూడా బిల్లు ఇవ్వలేదు. దాని పర్యవసానం ఏంటంటే మిగతా వాళ్ళు కట్టుకోవడానికి సిద్ధం కాలేదు. కాబట్టి ఆ నష్టాన్ని అంచనా వేసి నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తారు.
మొత్తం నీరంతా ఇల్లుల్లో చేరిపోయి మొత్తం అంతా చాలా ఇబ్బంది అయిపోయారు. వాళ్ళు బియ్యం, పప్పులు, ఉప్పులు అన్ని మొత్తం తడిసిపోయిన పరిస్థితి చూసాం. ఇదే విధంగా కల్లికోట కూడా, సుంకి కూడా ఇలానే ఉన్నాయి. గతంలో మరి are and are package కొంతమందికి అందకపోవడం వల్ల ఇదంతా జరిగింది. మీకందరికి కూడా తగు న్యాయం జరిగే విధంగా చేస్తామని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.